రామోజీరావు మరణం తెలుగు ప్రజలకి తీరని లోటు. టీడీపీ జిల్లా అధ్యక్షుడు అక్కపాక తిరుపతి, రామోజీ గ్రూప్స్ చైర్మన్, ప్రముఖ మీడియా నిపుణులు రామోజీరావు మరణం తెలుగు ప్రజలకి తీరని లోటని తెలుగుదేశం జిల్లా అధ్యక్షుడు అక్కపాక తిరుపతి అన్నారు. రామోజీరావు మృతి పట్ల ఆయన దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. శనివారం పెద్దపల్లి టీడీపీ కార్యాలయం ఆవరణలో పలువురు తెలుగుదేశం నాయకులు రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అక్కపాక తిరుపతి మాట్లాడుతూ పత్రిక, టీవీ, సినిమా రంగాల్లో రామోజీ సేవలతో ఎంతో మందికి ఉపాధి లభించిందని గుర్తు చేశారు. దీంతో పాటు రామోజీ శ్రమ, తపన, నిబద్ధత, క్రమశిక్షణ కలిగిన మంచి వ్యక్తి అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన సేవల్ని స్మరించుకుంటూ రామోజీ కుటుంబ సభ్యులకి సానుభూతి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు పుల్లూరి మధు, పెరిక శ్రీనివాస్, పెరిక సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగు ప్రజలకు కానీ, పత్రిక అంటేనే ఈటీవీ కానీ, ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ అయిన రామోజీరావు గారు మన మధ్యలో లేకుండా ఈరోజు చనిపోవడం జరిగింది. వారు నిజంగా కూడా చాలా గొప్ప వ్యక్తి. తెలంగాణ ప్రజలకు కానీ, తెలుగు ప్రజలకు కానీ వారు చేసిన సేవలు, వారు ఎన్నో సేవలు చేశాడు. మన పెద్దపల్లి ప్రాంతంలో కానీ, తెలంగాణ ప్రాంతంలో కానీ ఒక రామోజీ ఫిలిం సిటీ కట్టి ఫిలిం ఇండస్ట్రీలకే ఎక్కడికి పోవద్దని తెలంగాణ ప్రాంతంలో హైదరాబాద్లో చాలా గొప్పగా ఫిలిం సిటీ కట్టాడు. అటువంటి రామోజీరావు గారు మన మధ్యలో లేనందుకు మేము జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున వారికి ప్రగాఢ సానుభూతి వారి కుటుంబ సభ్యులకు తెలియజేస్తూ, భారత ప్రభుత్వం ఖచ్చితంగా వారికి భారతరత్న ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ రామోజీరావు కుటుంబ సభ్యులకు మా యొక్క సానుభూతిని తెలుపుతున్నాం.